పరిచర్యలు జరుగుతూ ఉంటాయి, మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి, సభలు జరుగుతూ ఉంటాయి. సేవకులు ఎవరు వచ్చి వాక్యం చెప్తే బాగుంటుందో మన కాపరికి తెలియదు అంటారా? తెలుసు. అయినా కూడా మనం ఏం చేస్తాం? ఆయన చేయవలసినటువంటి పనిని కూడా మనమే తీసేసుకుని పలాని వ్యక్తి అయితే బాగుంటుందని మనమే బుక్ చేసేస్తాం. అది చాలా పొరపాటు. ఎందుకనంటే దేవుని సేవకులు ఎవరు వస్తే బాగుంటుందో, ఎవరు వాక్య పరిచర్య చేస్తే బాగుంటుందో ఎవరికి తెలుస్తుంది? దేవుని సేవకులకు తెలుస్తుంది. ఇక్కడ యెరోబాము కూడా ఏం చేశాడు? సేవకుడు చేయవలసినటువంటి యాజకత్వాన్ని ఈయన తీసుకుని చేశాడు. వెంటనే ఆ చెయ్యి వెనక్కి తీసుకోవడానికి కూడా లేకుండా పోయింది. అప్పుడు యెహోవా సెలవు ప్రకారము, మరి యెహోవా సెలవు ప్రకారము దైవజనుడు ఇచ్చిన సూచన చొప్పున బలిపీఠము బద్దలు కాగా బుగ్గి దాని మీద నుండి ఒలికిపోయిన. అప్పుడు రాజు, నా చెయ్యి మునుపటి వలె బాగుపడినట్లు నీ దేవుడైన యెహోవా సముఖమునందు నా కొరకు వేడుకొనమని ఆ దైవజనుని బతిమాలుకుంటే, దైవజనుడు యెహోవాను బతిమాలుకున్నాడు గనుక మరలా రాజు చెయ్యి బాగైపోయి మునుపటి వలె అయిపోయింది. మరలా తిరిగి తప్పు తెలుసుకున్నాడు. అక్కడ అహీయా అనే ప్రవక్తని ప్రార్థన చేయమని అడిగాడు, దైవజనుడు అడిగాడు, ప్రార్థన చేశాడు, మరలా తన చెయ్యి బాగుపడింది. అంటే ఇక్కడ రెహబాము ఏం చేశాడు? దేవుని యాజకత్వం జరుగుతున్నది కూడా తానే జరిగించి నేను చేసేయగలను అనేటటువంటి స్థితికి వెళ్ళిపోయాడు. ఇంకా 33 వచనంకి వచ్చేయండి. 33 వచనం, 33 వచనం, అదే 13వ అధ్యాయం 33 వచనం. ఈ సంగతి అయిన తర్వాత యెరోబాము తన దుర్మార్గమును విడిచిపెట్టక సామాన్య జనులలో కొందరిని ఉన్నత స్థలములకు యాజకులుగా నియమించాడు. ఇక్కడ ఏం చేశాడు చూడండి. ఇక్కడ యెరోబాము తన దుర్మార్గతను ఎక్కడా కూడా విడిచిపెట్టలేదు. విడిచిపెట్టకుండా ఇతను చేసిన పని ఏంటంటే సామాన్య జనులలో కొందరిని ఉన్నత స్థలములకు యాజకులుగా నియమించాడు. అంటే సామాన్యులుగా ఉన్న వాక్యం తెలియనటువంటి వారిని దేనికి ప్రమోట్ చేశాడు? యాజకత్వం జరిగించేవారుగా జరిగించేయండి అన్నాడు. ఇప్పుడు మనకి చాలామంది మన సంఘాల్లో చూస్తూ ఉంటాం, సండే స్కూల్ విషయంలో కానివ్వండి, సంఘ ఆరాధనలో కానివ్వండి, సంఘం ద్వారా జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో కానివ్వండి, సండే స్కూల్ టీచర్ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకనంటే మనం తీసేయడానికి సరిపోం. ఎందుకనంటే దేవుడు ఒక వ్యక్తిని ఎన్నుకున్నాడు అని అంటే దేవుడు నడిపించి మన ముందులో పెడతారు. ఒక వ్యక్తి దేవుని యొక్క సంకల్పం లేకుండా ఏది జరగదు. ఇక్కడ ఒక సండే స్కూల్ టీచర్ని ఎన్నుకుంటున్నా, సంఘ కాపరి ఇక్కడ ఉంటున్న దేవుని చిత్తంలో దేవుని ప్రణాళికలో ఉన్నారు. ఇప్పుడు నేను మధ్యలో వచ్చేసి సండే స్కూల్ టీచర్ సరిగ్గా చెప్పట్లేదు, ఇంకో టీచర్ని తీసుకొచ్చేసి పెట్టేస్తే ఎలా ఉంటుంది? ఇక్కడ అలాగే చేశాడు.
దేవుని జ్ఞానం లేనటువంటి వారిని, దేవుని యొక్క పరిచర్య తెలియనటువంటి వారిని, సండే స్కూల్ కానీ దేవుని పరిచర్యలో కానీ అనుభవం లేనటువంటి వారిని మనం ఇక్కడ తీసుకొచ్చి పెట్టకూడదు. సండే స్కూల్ టీచర్ అవ్వాలి అని అంటే దానికి ఒక ప్రణాళిక ఉంటుంది. ముందు సండే స్కూల్కి రావాలి, సండే స్కూల్ టీచర్ ఎలా చెప్తున్నారో నేర్చుకోవాలి, ఆ పరిచర్యలో కొన్ని సంవత్సరాలు కొనసాగాలి, ఎలా జరిగిస్తున్నారు నేర్చుకున్న తర్వాత అప్పుడు దేవుడు నీ మీద నమ్మకం ఉంటే నీకు ఇస్తాడు. అంతే తప్ప ఎక్కడో ఏదో చదువుకుందా బాగా చెప్తుంది అని మనకు మనం అట్టుకొచ్చి తీసుకొచ్చి పెట్టకూడదు. ఇక్కడ చూడాలి. అలానే మీకు అర్థం అవడానికి చెప్తున్నాను, టీచర్ అని, మా టీచర్ అంటే టీచర్ అనకండి, మీకు అర్థం అవడానికి చెప్తున్నాను. ఒక కాపరిగా ఉండాలి అని అంటే ఏదో ఎక్కడికో వెళ్ళి చదువుకుని వచ్చి నేను వాక్యం చెప్తానంటే కుదరదు. సంఘంలో సభ్యుడిగా ఉండాలి, కాపరికి పరిచర్య చేయాలి, వాక్య పరిచర్యలో తోడుగా ఉండాలి, ఆయన సేవా అనుభవాలను నేను చూడాలి. చూసిన తర్వాత ఆయన ఎలా జరిగిస్తున్నారో ఆ తర్వాత నేను సేవలోకి రావాలి. అంతే తప్ప నేను ఎక్కడో వాక్యం విన్నాను, నేర్చుకున్నాను, బాగా చెప్తాను, నాకు టైం ఇవ్వండి నేను చెప్పేస్తానంటే అది సరైనటువంటి పద్ధతి కాదు. ఇక్కడ యెరోబాము కూడా ఏం చేశాడు అని అంటే తన దుర్మార్గమును విడిచిపెట్టకుండా సామాన్యంగా ఉండేటటువంటి కొందరిని దేవుని మందిరానికి యాజకులుగా నియమించి తనకిష్టులైనటువంటి వారిని యాజకులుగా ప్రతిష్ఠించి వారిని ఉన్నత స్థలములకు యాజకత్వం మీరు చేసేయండి అన్నాడు. ఇప్పుడు కాపరి విజయరత్నం గారే చేయాలేంటి? వాక్యం చెప్పిన తెలుసు కదా మీకు, మీరు చేసేయండి అని తీసుకొచ్చేసాడండి. అలా తీసుకొచ్చేసాడు. అనుభవం లేనటువంటి వారిని, సేవా బాధ్యత లేనటువంటి వారిని యాజకత్వం జరిగించడానికి నియమిస్తే యెరోబాము సంతతి వారిని నిర్మూలము చేసి భూమి మీద ఉండకుండా నశింప చేయనట్లుగా ఇది వారికి పాప కారణమైపోయింది. తండ్రి చేస్తున్నటువంటి తప్పు ఎవరి మీదకి వెళ్ళిపోయింది? వారి పిల్లల మీదకి, వారి తరాలు దాటుతున్నటువంటి వారి పిల్లల మీదకు ఈ యొక్క శాపము వెళ్ళిపోతుంది.